నగరంలోని స్థానిక పరివార్ హోటల్ అందు నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మైనారిటీ నాయకులు నగరానికి చెందిన ప్రముఖులు గౌరవ డాక్టర్ పట్టా పొందిన సయ్యద్ సమీ హుసేని ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అమెరికాకు చెందిన యూనివర్సిటీ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ వారి ఆధ్వర్యంలో సయ్యద్ సమీ హుసేని గౌరవ డాక్టర్ పట్టా ప్రదానం చేశారు ఈ సందర్భంగా నగరానికి చెందిన ప్రముఖులు ఘనంగా సన్మానించారు తదనంతరం సమీ హుసేని మాట్లాడుతూ రానున్న కాలంలో సేవా కార్యక్రమాలు కుల మత రహిత కార్యక్రమాలు పేద విద్యార్థులకు మతంతో సంబంధం లేకుండా విద్యా బోధనకు కృషి చేస్తామని తెలియజేశారు నాకు ఈ డాక్టరేట్ రావడం నా సన్నిహితులు నా కుటుంబ సభ్యులు మిత్రులు అందరి సహాయ వల్ల భావిస్తున్నారు ఈ కార్యక్రమం నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మైనారిటీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన అన్నదమ్ములు మా సోదరులందరూ కూడా నాకు గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఒక ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేయడం ఏదో ఆత్మీయ సన్మాన సభ అంటే ఒక పది మంది ఫ్రెండ్స్ వచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తారనుకున్నాం కానీ ప్రతి ఒక్కరూ మా ఫ్రెండ్స్ నా అన్నదమ్ములు నా బంధుమిత్రులు నా క్లాస్మేట్స్ నా మిత్రులు అందరూ వచ్చి వాళ్ళ గుండెల్లో నా మీద ఎంత అభిమానం ఉందో చూపించినందుకు ముందుగా నేను అల్లాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మనం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా కానీ వాళ్లకు నా చేతనైన సహాయ సహకారాలు నా మిత్రులతో కలిసి చేసిన దానికి ప్రతిఫలంగా నేషనల్ కన్జూమర్ రైట్స్ వాళ్ళు అమెరికన్ యూనివర్సిటీకి నా పేరును గౌరవ డాక్టరేట్ కోసం ప్రపోజల్ చేయడము అదేవిధంగా అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నన్ను మూడు సంవత్సరాలు నా యాక్టివిటీస్ అన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా ఇతనికి గౌరవ డాక్టరేట్ ఇస్తే బాగుంటుందని భావించి నాకు గౌరవ డాక్టరేట్ ఇచ్చినారు నాకు గౌరవ డాక్టరేట్ ఇప్పించడానికి ప్రయత్నం చేసిన ముజాహిద్ గారికి అలాగే అదే విధంగా మౌలానా షరీఫ్ హుసేన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సమాజంలో మనం ఒక మనిషి ఇబ్బందిలో ఉన్నప్పుడు అతనికి సహాయ సహకారాలు చేస్తే దానివల్ల మనకు ప్రతిఫలం ఇక్కడ కాకపోయినా కానీ మేము చనిపోయిన తర్వాత లోకంలో అయినా తప్పకుండా అల్లా సుమానత ఇస్తాడని నమ్మి ఉండే వాళ్ళను నేను కూడా ఒకటి కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు దాదాపు మూడు వందల యాభై మంది పేద బ్రాహ్మణ సోదరులకు సహాయం చేసినాం అదే విధంగా మొదటి కరోనా వచ్చినప్పుడు మా మీడియా మిత్రుల దానికి సాక్ష్యం ఎంతమంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వస్తే కనీసం మాస్క్ కూడా పెట్టుకోకుండా వాళ్ళకందరు కూడా ధైర్యం ఇస్తూ వాళ్లకు నా ఇంట్లో తయారు చేసిన మందు ఇచ్చి ఎంతో మందికి వాళ్ళు చనిపోకుండా మనం వాళ్ళకి అడ్డుగా నిలబడి వాళ్ళ ప్రాణాలు కాపాడిన సంగతి మీరందరికీ కూడా తెలుసు మీరే నాకు చెప్పేవాళ్ళు కనీసం మాస్క్ అయినా పెట్టుకోబాయి ఏదని అయిపోతే ఎలాగని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా ఒక ఇబ్బంది కష్టం వచ్చినప్పుడు మనం భయపడుతూ వెళ్ళినాం అనుకోండి ఖచ్చితంగా మేము నష్టపోతాం ఏదైనా కష్టం విపత్తు వచ్చినప్పుడు ధైర్యంగా కానీ మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆ భగవంతుడు ఆ పరమాత్ముడు ఆ సర్వేశుడు యొక్క చల్లని దీవెళ్ళు ఆశీస్సులు మన అండగా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను సోదరుల కరోనా లాక్డౌన్ లో దాదాపు ఒక నెల మనం మా ఇళ్ల దగ్గర ఆశ తయారు చేసి ప్రతిరోజు పది వేల మందికి మనం సహాయ సహకారాలు అందించినాం అదే విధంగా పేదలకు కానివ్వండి అనాథలకు కానివ్వండి ఎవరైతే రోడ్డు పక్కన నిద్రపోయి పేదలుంటారో వాళ్ళకు మంచు కాలంలో దుప్పట్లు కానివ్వండి అదేవిధంగా కొన్ని లక్షల మందికి అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి ఇవన్నీ కూడా నా మిత్రుల సహాయ సహకారాలతో నేను చేసినాను నాకు వెన్ను ముక్కలాగా నేను చేసిన ప్రతి కార్యక్రమంలో మేమున్నాము నీ తోడు అని చెప్పి సహాయ సహకారాలు అందించిన అలా అందరి మిత్రులకు హృదయపూర్వక సలాంను తెలియజేసుకుంటున్నాను సోదలారా ఒకటైతే గుర్తు పెట్టుకోండి మనం మంచి చేస్తే ఖచ్చితంగా సమాజం మనకు మంచిగానే గౌరవిస్తుంది కులం మతం అనేది అది మా వ్యక్తిగతం నేను ఇస్లాం ధర్మంలో పుట్టినాను ఇస్లాం యొక్క మత ఆచారాలను ఆచరించడం అది నా కర్తవ్యం నా బాధ్యత అల్లా తప్ప ఆరాధ్యుడు ఎవరు లేరు మహమ్మద్ ప్రవక్త చివరి ప్రవక్త అని చెప్పినోడే ముస్లిం అవుతాడు ఇస్లాం ధర్మంలో నువ్వు ఏ విధంగా నీ శరీరాన్ని ప్రేమిస్తావో ఏ విధంగా నిన్ను నువ్వు ప్రేమించుకుంటావో అదే విధంగా ఇతర మనిషిని కూడా ప్రేమించమని చెప్పి మొహమ్మద్ ప్రవక్త చెప్పిన మాటలు మొహమ్మద్ ప్రవక్త గారు మాకు చూపించిన మాటలు మనం వెళ్ళితే ఎక్కడ కూడా సమాజంలో సంతోషాలు తప్ప ఎక్కడ దుఃఖాలు కష్టాలు ఉండవు సోదరారా ఏ ధర్మం చెప్పినా గాని మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్తారు అది హిందూ ధర్మం కానివ్వండి క్రిస్టియానిటీ కానివ్వండి ఇస్లాం ధర్మం కానివ్వండి మానవ సమాజంలో లోక కళ్యాణం కావాలంటే సెక్యులర్ భారతదేశంలో పుట్టిన మేమందరం కూడా మనం ఒక ముద్ద అన్నం తినే ముందర ఎదుటి మనిషి ఆకలిగా ఉండాడా కట్టుకు నిండి ఉండాడా అనేది కూడా మనం గమనించినాం అనుకోండి ఖచ్చితంగా ఈ భారతదేశం ఉన్నతమైన శిఖరాలకు చేరుతుంది కాబట్టి మనం అందరం కూడా కలిసి మలిసి మనం కులమత రహిత సమాజ స్థాపన కోసం అదేవిధంగా పేదలకు మనం మన చేత సహాయం చేసుకుంటూ ఏ కులస్తులైనా గానీ విద్య బోధించమని చెప్పి ప్రతి ఒక్కరు తమ బిడ్డలను చదివించుకొని ఉన్నత స్థాయిలో తీసుకొని వెళ్ళాలని మనం కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం విద్య మీద అదే విధంగా సెక్యులర్ ఏదైతే ఈ మధ్య మనం చూస్తున్నాం కులాల మతాల మీద చిచ్చు రెప్పే ప్రయత్నం చేస్తున్నారు వాటిని అడ్డుకట్టు వేస్తూ ప్రతి ఒక్కరు కూడా మినిమం మన భారతదేశంలో మన రాష్ట్రంలో లేదా మన జిల్లాలో మన ప్రాంతంలో ఉన్న బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా మినిమం డిగ్రీ చదువుకుంటే బాగుంటది ఎప్పుడైతే ఒక వ్యక్తి అవుతాడో అతనికి సమాజం మీద ఒక అవగాహన వస్తుంది సమాజం మీద అవగాహన వచ్చినోడు పది మందిని మేలు చేయాలని చూస్తాడు కానీ కీడు చేయాలని చూడడు కాబట్టి ఖచ్చితంగా యువతరానికి చెడుదారిలో వెళ్లకుండా మధ్యానికి బానిసలు కాకుండా వాళ్ళందరూ కూడా సమాజంలో ఉన్నతమైన స్థానానికి చేరే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము తొందరలో మీడియా ముఖంగా మనం చేసే కార్యక్రమాలు కూడా మనం మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాం తెలియజేస్తాము ఎందుకంటే ప్రతి మనిషి ఒక మొక్క దాన్ని నాటితే మనం ఉండే ప్రాంతంలో కాలుష్యం లేకుండా సమయానికి ఋతుపవనాలు వచ్చి వర్షాలు పడి ఆ ప్రాంతం సస్యశ్యామలం ఉంటది అని చెప్పి చెప్తారు అదే విధంగా ఏ విధంగా ఒక వ్యక్తి ఒక మొక్క నాటాల నాటాల్సిన బాధ్యత తీసుకుంటున్నారో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు బిడ్డలను ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉంటారో ఎవరైతే నిరక్షరాస్యులు ఉంటారో వాళ్లకు స్కూల్లో చేర్పించి వాళ్లకు చదివించే బాధ్యతగా తీసుకుంటే ఖచ్చితంగా మన భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉంటారో ఎవరైతే హైయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళకందరికి డిస్ట్అట్ చేసుకొని వాళ్ళకందరు కూడా మోటివేట్ చేసి ఒక్కొక్కరు ఇద్దరు బిడ్డలను టెన్త్ క్లాస్ దాకా చదివించే బాధ్యత తీసుకోమని చెప్పి ఒక ప్రచార కార్యక్రమం చేయాలనుకుంటున్నాం అందులో మీడియా మిత్రుల సహాయ సహకారాలు నా స్నేహితులు నా అన్నదమ్ములు మా బంధుమిత్రుల సహాయ సహకారాలు కావాలా ఎందుకంటే